Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
హీరో నుంచి జీరోకు పవన్ పొలిటికల్ ఇమేజ్ డ్యామేజ్. ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మారిపోయారని అంటున్నారు. ప్రశ్నించడం మానేసి ఫక్తు రాజకీయ నేత అవతారం ఎత్తారన్నది ఆ పార్టీ నేతలతో పాటు సొంత సామాజిక వర్గం నుంచి వినిపిస్తున్న మాట. గతంలో 10 ఏళ్ల పాటు ప్రశ్నిస్తూ ప్రభుత్వాన్ని ఎదిరిస్తూ పాలిటిక్స్లోనూ పవర్ స్టార్గా చలామణి అయిన pawan kalyan గొంతు గత 9 నెలల నుంచి మూగబోవడంపై సొంత పార్టీ కేడర్ అసహనం వ్యక్తం చేస్తోంది. ఎవరైనా pawan kalyanను ముఖ్యమంత్రిగా చూడాలనుకున్నారు. లక్షలాది మంది ఆయన అభిమానులతో పాటు కాపు సామాజిక వర్గం కూడా పవన్ వల్లనే తొలిసారి తమకు ముఖ్యమంత్రి పదవి దక్కుతుందని ఆశించారు. కానీ pawan kalyan వ్యాఖ్యలు చూస్తుంటే అది నిజమయ్యేట్లు కనిపించడం లేదని అంటున్నారు. 10 ఏళ్లు చంద్రబాబు ముఖ్యమంత్రిగా కొనసాగాలని మొన్న ఆకాంక్షించిన pawan kalyan తాజాగా మరో 5 ఏళ్లు పెంచి 15 ఏళ్ల వరకు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుందని చెప్పుకొచ్చారు. ఎన్ని లొసుగులు ఉన్నప్పటికీ తాము కలిసే ఉంటామని చెప్పారు. జగన్పై విమర్శలు చేసిన pawan kalyan చంద్రబాబు పరిపాలన దక్షతను మరోసారి ప్రశంసించారు. గ్రూప్ 2 అభ్యర్థులకు జరిగిన అన్యాయం విషయంలో కానీ మిర్చి రైతులకు సరైన గిట్టుబాటు ధరలు లేక ఆందోళన చెందుతున్నప్పటికీ ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా వదిలేయడాన్ని వేరే రకంగా అభిమానులు చూస్తున్నారు. గత 10 ఏళ్లు తాము చూసిన pawan kalyan వేరు, నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తున్న ఆయన వేరు అన్నట్లుగా ఉందని సోషల్ మీడియాలో జన సైనికులే పోస్టులు పెడుతున్నారు. ప్రభుత్వం ఎన్ని తప్పులు చేస్తున్నా ప్రశ్నించకుండా ప్రశంసించడం ఏమిటని జనసేన నేతలే అంటున్నారు. జగన్ను ప్రజలు తిరస్కరించారు, ఆయనను అధికారానికి దూరంగా ఉంచారు. అలాంటి జగన్ను విమర్శించి ఏమాత్రం ప్రయోజనం లేదు. అదే సమయంలో ప్రజా సమస్యలపై నిలదీసే తత్వాన్ని pawan kalyan పూర్తిగా కోల్పోయారంటూ జనసేన పార్టీ నేతలే అభిప్రాయపడుతున్నారు. సనాతన ధర్మం అంటూ తిరిగితే సరిపోతుందా, ప్రజా సమస్యలను పట్టించుకోవాల్సిన పని లేదా అని ఎదురు ప్రశ్నలు పవన్ కళ్యాణ్కు ఎదురవుతున్నాయి. కూటమి ధర్మం కాబట్టి pawan kalyan tdpని ప్రశ్నించలేకపోవచ్చు. కానీ అదే సమయంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఆయన ప్రయత్నించడం ఎంతమాత్రం తప్పు కాదు. మిర్చి రైతుల ఆందోళన జరుగుతున్నప్పుడు మిర్చి యార్డుకు వెళ్ళవచ్చు. అలాగే కొన్ని నిర్ణయాలు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నా దానిని వెనకేసుకురావడం మాత్రం ఏమాత్రం బాగోలేదని సొంత పార్టీ కేడర్ అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. ఇప్పటివరకు pawan kalyan అధికారంలో లేరు కాబట్టి ఆయన ఏం మాట్లాడినా చెల్లింది. అధికారంలో లేనప్పుడు సుగాలి ప్రీతి హత్య వ్యవహారాన్ని పదే పదే ప్రస్తావించిన పవన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు అడగడం లేదని కూడా అంటున్నారు. అందుకే pawan kalyan క్రమంగా పొలిటికల్ పరంగా ఇమేజ్ కోల్పోతున్నట్లే కనబడుతోంది. ఆయనలో ప్రశ్నించే తత్వం కనుమరుగై చంద్రబాబును ప్రశంసించడమే పనిగా పెట్టుకోవడాన్ని కొందరు తప్పుపడుతున్నారు.